హాయ్ అండి అందరికీ. ఇవాళ అయితే టేస్టీ టేస్టీ fishcurryని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మా అత్తమ్మ స్టైల్లో ఇవాళ అయితే మీకు చూపించేస్తానండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ముందుగా అయితే ఫిష్ అయితే ఈ విధంగా కట్ చేయించుకొని వచ్చేసిన తర్వాత మొత్తం అన్నీ కూడాను నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి రాక్ సాల్ట్ అయితే వేసుకుందామండి. కల్లుప్పు వేసేసుకొని మనకి ఒక 5-6 పీసుల్లాగా తీసేసుకొని మొత్తం అన్నీ కూడా కొంచెం కొంచెంగా ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, మా బాబు కూడా ఇంకా అక్కడ కూర్చొని ఇంకా వాళ్ళ నానమ్మకైతే వాటర్ పోస్తున్నాడు అనమాట చేపలు కడిగేదానికోసము. ఈ విధంగా ముక్కల కింద అక్కడే కట్ చేయించుకొని వచ్చారు. ఇంకంతా కూడా ఈ విధంగా అయితే నీట్గా వాష్ చేసేసుకొని ఉప్పు నిమ్మకాయలు వేసేసి నీట్గా వాష్ చేసేసుకొని పెద్ద పాత్రలో అయితే ఈ విధంగా వాటర్ ఎక్కువగా పోసేసుకొని ముక్కలన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకుంటే మనకి శుభ్రంగా ఉంటుంది. నీ స్మెల్ అనేది రావన్నమాట ఫిష్ ముక్కలు. ఈ విధంగా చూసారు కదా, మనకి ఉప్పు నిమ్మకాయ వేసామంటే చేప ముక్కలు ఈ విధంగా వైట్గా వస్తాయి అన్నమాట. బాగా మనకి ఏది కూడా డస్ట్ అనేది ఏం లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా క్లీన్ చేసేసుకొని చింతపండుని ముందుగా నానబెట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాము. చింతపండు అయితే ఇది సుమారుగా ఒక 250 గ్రాములు అయితే ఉంటుంది చింతపండు, 2 కిలోల చేపలకి. వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న చేప ముక్కల్లో తగినంత ఉప్పు, పసుపు, కారము, మన స్పైసీ తగ్గట్టు కారం వేసేసుకొని ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని మనం కర్రీ చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. మనకి అప్పుడు ముక్కకి బాగా ఉప్పు కారాలు అన్నీ కూడాను బాగా పడతాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా కూడాను పట్టించేసేసి మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాము. ఇప్పుడు చింతపండులో వాటర్ అంతా తీసేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్లోకి అయితే చింతపండు వాటర్ అంతా పోసేసుకొని ఇప్పుడు పాత్ర పెట్టేసేసుకొని ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే వేసేసుకున్నామండి. చిటపటలాడిన తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ముక్కలు అయితే వేసేసుకున్నాము. బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాము. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసేసుకున్నాము. 2 రెమ్మలు కరివేపాకు వేసేసుకొని కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకున్నామండి. 2 పెద్ద సైజు టమాటాలు అయితే తీసుకున్నాం అనమాట. టమాటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు పులుసు అంతా పోసేసుకుందామండి. ఇప్పుడు బాగా చింతపండు పులుసు అనేది మరగాలన్నమాట. మనకి మరిగితే తర్వాత ముక్కలు అనేది వేసేసుకోవచ్చు. ఈ విధంగా ముక్కల్లో వేసేసుకున్న చింతపండు పులుసు అంతా కూడాను వేసేసుకొని చూసారు కదా, పులుసు అయితే మరుగుతుంది. ఇప్పుడు చేప ముక్కలన్నీ కూడాను 1 బై 1 అయితే మొత్తం వేసేసుకుందామండి. చేప ముక్కలన్నీ ఈ విధంగా ముందుగా మనము ఉప్పు, కారము, పసుపు అన్నీ పట్టించి పెట్టాం కదా, ఇంకా అవన్నీ కూడా ఈ విధంగా పులుసు మరిగేటప్పుడు చేప ముక్కలన్నీ తీసేసుకొని వేసేసుకుందాము. కొంచెం పాత్ర ఈ విధంగా వెడల్పుగా ఉండే పాత్ర పెట్టుకున్నామంటే మనకి ముక్కలు అనేది చెదరకుండా నీట్గా ఉంటాయి.
చూసారు కదా, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కర్రీ టేస్ట్ అయితే సింపుల్ ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా ముక్కలన్నీ వేసేసుకొని చింతపండు పులుసు అంతా వేసేసుకుందాం. మిగిలిందంతా కూడాను వేసేసుకొని మనము స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఒక 20 మినిట్స్ పాటు కుక్ చేసుకుందామండి కర్రీని. ఇంకా మనకి ఫిష్ ముక్కలు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కాబట్టి చేపల కూర స్టవ్ అయితే పెద్ద స్టవ్ అయితే పెట్టామన్నమాట. దీనికైతే కనెక్ట్ చేసాము. ఇంక ఇప్పుడు మనకి పొడి కోసము ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకొని బాగా చిటపటలాడేలాగా ఈ విధంగా ఫ్రై చేసేసుకొని పొడిలాగైతే దంచేసేసుకుందాము. ఇప్పుడు ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయని ఈ విధంగా కచ్చపచ్చ దంచేసుకొని ఈ విధంగా పులుసు మరిగేటప్పుడు వేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక 20 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఇంకా ఫైనల్గా ఇంతకు ముందుగా మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించుకున్నాం కదా, వాటిని పౌడర్గా పట్టేసేసుకొని ఫైనల్గా పౌడర్ అయితే వేసేసుకుందామండి. మామిడికాయ కూడా వేసుకున్నాం అనమాట. ముక్కలుగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని స్కిప్ అయిందండి. మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసాము ఈ పొడి వేసే ముందు కంటే. చూసారు కదా, మీకు మామిడికాయ ముక్కలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి పొడవుగా. ఈ విధంగా పచ్చి మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత మనం ఇంకా గెరిటె పెట్టి కూడా అస్సలు తిప్పకూడదండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుంటే మనకి ఈజీ అండ్ టేస్టీ చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే fishcurry look ఇది చాలా బాగుంటుందండి. సింపుల్ రెసిపీ, ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి.